Hello, welcome back to my channel Usha's Tasty Tales. అందరూ బాగున్నారా? ఈరోజు నేను White sauce macaroni రెసిపీని చేసి చూపించబోతున్నాను. మీరు కూడా ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ నేను 2 కప్స్ వరకు ఇలా Macaroni తీసేసుకొని వాటర్లో బాయిల్ చేసుకున్నానండి. ఒక 15 మినిట్స్ వరకు మీరు బాయిల్ చేసుకుంటే మనకి ఇవి ఒక 50 to 70% cook అయిపోతే మనకి సరిపోతుంది. సో నేనైతే 15 మినిట్స్ వరకు బాయిల్ చేసుకున్నాను వాటర్లో. చూసారా, నాకైతే ఇలా బాయిల్ అయిపోయింది. సో ఇలా కొంచెం 50 to 60% మనకి Macaroni అనేది కుక్ అయిపోతే చాలు. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బాండీలో నేను ఆయిల్ వేసుకొని దాంట్లోనే గార్లిక్ పీసెస్ యాడ్ చేసేసుకున్నాను. అలాగే 1 కప్ వరకు క్యాప్సికమ్ పీసెస్ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేశాను. దాంతోపాటే 1 కప్ ఆనియన్స్ అనేటివి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. దీంట్లో మీకు అడిషనల్గా కావాలన్నా స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. మీకు ఏ వెజిటేబుల్స్ కావాలో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే స్వీట్ కార్న్ అవైలబుల్ లేదు, అందుకే యాడ్ చేయలేదు. దీంట్లో కొంచెం ఒక సాల్ట్, హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసి ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకునేస్తే సరిపోతుంది. మనకి బాగా ఫ్రై అయిపోవాలి ఈ ఆనియన్స్ అండ్ క్యాప్సికమ్ అనేటివి. ఇలా 5 మినిట్స్ కుక్ చేసేసుకున్నాక పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్లో నేను 2 to 3 tablespoons వరకు బటర్ అనేది తీసుకున్నాను. అది బాగా మెల్ట్ అయ్యాక ఒక 3 స్పూన్స్ వరకు మైదా అనేది యాడ్ చేస్తున్నానండి. సో మనకి ఇది వైట్ సాస్ కాబట్టి మనం వైట్ సాస్ ప్రిపరేషన్ కోసం ఇలా మైదా అనేది యాడ్ చేస్తున్నాను. ఈ బటర్లో మనకి మైదా ఏ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసి పెట్టుకుంటాము ఒక 1 to 2 minutes వరకు. చూసారా, ఇలా బాగా మిక్స్ అయిపోయింది. నాకు Creamy టెక్స్చర్ అనేది వచ్చేసింది మనకి బటర్ అండ్ మైదా పిండితో. ఇప్పుడు మనము ఒక 2 to 3 glasses వరకు మిల్క్ అనేది నేను యాడ్ చేస్తున్నానండి. సో మనకి ఎంత మిల్క్ కావాలో దాన్ని బట్టి మనం యాడ్ చేసుకోవచ్చు. మనకి థిక్గా కావాలంటే ఒక 2 కప్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 2 to 3 cups వరకు మిల్క్ యాడ్ చేసేసాను. చూసారా, ఇలా మిల్క్ యాడ్ చేసి థిక్గా మనకి Creamy టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ కూడా మనకి లో ఫ్లేమ్లోనే జరగాలి. ఇది కొంచెం థిక్గా అయ్యాక అందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు pepper powder, black pepper powder add చేశాను. అలాగే హాఫ్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ అనేది యాడ్ చేశాను. అలాగే ఒక 2 స్పూన్స్ వరకు సీజనింగ్ హర్బ్స్ లేదంటే ఒరాగనో అనేది మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 2 స్పూన్స్ ఇది యాడ్ చేశాను. మనకి హర్బ్స్ యాడ్ చేస్తే బాగా ఫ్లేవర్ వస్తుంది. అలాగే చీజ్ క్యూబ్ కూడా నేను యాడ్ చేశాను. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అనేది దీంట్లో యాడ్ చేసేసుకోండి. టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఇందాక కుక్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని ఈ Creamy దాంట్లో యాడ్ చేసేసుకుంటాము.
చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఈ White sauce macaroni లేదంటే Pasta మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ Macaroni కూడా నేను యాడ్ చేసేసి బాగా క్రీమ్ అంతా దానికి పట్టేలాగా పెట్టేసుకున్నానండి. అంతే, నేను ఒక బౌల్లో తీసి సర్వ్ చేసేసుకున్నానండి. చూసారు కదా, మీరు కూడా ఇదే విధంగా మీ ఇంట్లో ట్రై చేసి చూసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.